ఓం నమో వెంకటేశాయ. తిరుమల శేషాచలం కొండల మధ్య కొలువున్న కుమారధార తీర్థం సంవత్సరానికి ఒక రోజు మాత్రమే అనుమతి ఉంటుంది. ముఖ్యంగా టైమింగ్స్ చూసుకున్నట్టయితే పాపనాశం డ్యామ్ పైన గేటు నుండి ఉదయాన్నే 5 గంటలకి ఓపెన్ చేసి మధ్యాహ్నం 11:30కి క్లోజ్ చేస్తారు. 2025లో మొట్టమొదటిగా వచ్చే తీర్థం రామకృష్ణ తీర్థం, తర్వాత కుమారధార తీర్థం, తర్వాత తుమ్మురి తీర్థం. మార్చి 14వ తారీఖు కుమారధార తీర్థం. తిరుమల నుంచి పాపనాశం చేరుకోవాలి. పాపనాశం డ్యామ్ పై నుండి ఫారెస్ట్ లో పచ్చని వాతావరణం మధ్య నడుచుకుంటూ గోవిందనామాలు స్మరించుకుంటూ కుమారధార తీర్థానికి చేరుకోవాలి. 10 సంవత్సరాలు లోపలుండే పిల్లల్ని, 50 ఏళ్లు పైబడిన పెద్దల్ని అనుమతించరు. పవిత్రమైన కుమారధార తీర్థంలో స్నానం చేసి అక్కడే ఉన్న శ్రీ కుమారస్వామి వారిని, శ్రీ వెంకటేశ్వర స్వామి వారిని దర్శించవచ్చు.